ఇకపైన బుల్లితెరకి సీరియల్స్కి గుడ్ బై చెప్తూ పర్సనల్ లైఫ్కే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నా అంటూ తెలియజేసుకుంటూ వచ్చేసిన తేజస్విని. అయితే అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే తేజస్విని అమర్దీప్ జంట ఎన్నో సక్సెస్ని ఎదుర్కొన్నారు. కానీ అమర్దీప్ కల బిగ్ బాస్ రియాలిటీ షోలో మాత్రం తను విన్నర్ కాలేకపోయాడు. అయితే ఆ కల నెరవేర్చేందుకు ఇప్పుడు తేజస్విని ముందడుగు వేయబోతుంది. ఇప్పటికే బిగ్ బాస్ యాజమాన్యం కోసం మాటీవీ సభ్యులతో పెట్టుకున్న కాంట్రాక్ట్స్ని పక్కన పెట్టేయడంతో ఇక పైన సీరియల్స్లో నటించే అవకాశం ఏమాత్రం ఉండదంటూ తేల్చి చెప్పేస్తూ వచ్చారు. అయితే మా టీవీ యూనిట్స్లో మళ్ళీ ఎంటర్ అయ్యే అవకాశం తేజస్వినికి లేదంటూ తేల్చి చెప్పినప్పటికీ అమర్దీప్ కోరిక నెరవేరడం కోసం, అమర్దీప్ కల కోసం ప్రొఫెషనల్ లైఫ్ని పక్కన పెట్టి పర్సనల్ లైఫ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి తేజస్విని అయితే అడుగు పెట్టబోతుంది. ఇలా తేజస్విని వరుసగా త్రీ మంత్స్ పాటు మనం బిగ్ బాస్ రియాలిటీ షోలో తన రియల్ లైఫ్ స్టోరీని చూసేబోతున్నాము. ఇక తేజస్విని బిగ్ బాస్ లోపలికి అడుగు పెడుతుందని తెలుసుకున్న నెటిజన్స్ అయితే కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు.